అదే ఈరోజు డ్యూటీలు ఏం లేవే వ్లాగ్. ఈరోజు వ్లాగ్ ఎలా ఉండబోతుందో తెలియడం లేదు. నాకు వారంలో 2 సార్లు ఇలా డెలివరీ డ్యూటీలు అయితే పడతానే ఉంటాయి. అట ఇల్లు. సో ఫస్ట్ మేడం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. సో ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, ఈయన వచ్చేసి ఫిలిప్పీన్ నుంచి అనమాట. చెట్లకు నీళ్ళు పట్టమంటారు, ఇప్పుడు కాల్ చేసి బండి స్టార్ట్ చేయమన్నారు. దహరాన్ మాల్కి అయితే వచ్చారనమాట. సో గేట్ నెంబర్ 3 లోపలికి అయితే వెళ్ళినారు మేడము. హాయ్ అండి, welcome back to another vlog. So ఇప్పుడైతే లేసి ఫ్రెష్ అయ్యేసి కూర్చొని ఉన్నాను అనమాట. డ్యూటీలు అయితే ఏం లేదు. సో ఈరోజు అయితే ఏం వర్క్ ఏమి ఉండదేమో, చూద్దాం. వంట చేసుకునే పని కూడా లేదు. బిర్యానీ అయితే ఉంది, వైట్ రైస్ ఉంది, పప్పు ఉంది, ప్రతి ఒక్కటి ఉంది. సో ఈరోజు వ్లాగ్ ఎలా వస్తుందో ఏందో అసలు అర్థం కావడం లేదు. చూద్దాం ముందు ముందు ఎలా ఉంటుంది ఏంది కథ అనేది. సో బయట చూసుకుంటే వ్యూ అయితే ఇలా ఉంది. ఏదో వాన పడేలాగా క్లైమేట్ చేంజ్ అయింది ఏమో, చూద్దాం సాయంత్రం లోపల ఏమైనా వాన పడుతుందా లేదా ఏంటి కథ అనేది. అండ్ ఇప్పుడైతే నేను మోఫిక్ బాయ్ రూమ్కి వెళ్తున్నా. సో ఇక్కడైతే ఫుల్ చల్లగా ఉంది. సో అక్కడ వెళ్ళి కొద్దిగా మాట్లాడుకుందా కూర్చుందాం. బాయ్ బాయ్. మళ్ళా ఏమైనా డ్యూటీ పడితే కలుద్దాం, లేదంటే లంచ్ తినేటప్పుడు కలుద్దాం. సో ఇప్పుడే మోఫిక్ బాయ్ కూడా వచ్చినాడు అనమాట. ఇంకా నేనైతే బిర్యానీ అయితే వేడి చేస్తున్నా. ఇంకా ఇదే అనమాట లంచ్. ఇప్పుడు టైం అయితే 11:30 అవుతుంది. ఇంకా లంచ్ టైం అనుకోండి, టిఫిన్ అంతా ఏం లేదు, ఇంకా ఇదే తినేయడమే. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఏదైనా చూసుకుందాం. ఈరోజు ఈవినింగ్ వస్తే మోఫిక్ బాయ్ వాళ్ళ ఇంట్లో నుంచి ఫుడ్ రావచ్చు. పార్టీ జరిగింది, రాత్రి 1 వరకు జరిగింది అనమాట పార్టీ. చూద్దాం. అదే ఈరోజు డ్యూటీలు ఏం లేవే వ్లాగ్. ఈరోజు వ్లాగ్ ఎలా ఉండబోతుందో తెలియడం లేదు, సరిగా ఎస్టిమేట్ చేయలేమన్నమాట. డ్యూటీలు లేకపోతే ఖాళీగానే రూమ్లోనే ఉంటాం. రూమ్లో ఉండి నేను ఏం చూపించాలా అదే అర్థం కావడం లే. సో అలా ఉంటుంది పరిస్థితి ఒక్కొక్కసారి. ఓకే చలో, వేడి చేసినాక తినేటప్పుడు మాట్లాడుకుందాం. చూడండి, మేము చేసుకున్నాం కదా నిన్న బిర్యానీ, ఇంకా అదే ఉంటే వేడైతే చేసుకొని ఇంకా తినేస్తున్నాము. ఇది తినేస్తే ఇంకా సాయంత్రం వరకు నో టెన్షన్. సాయంత్రం ఏమైనా చూసుకుందాం, లేదంటే మోఫిక్ బాయ్ వాళ్ళ ఇంటి నుంచి ఫుడ్ వస్తే చూద్దాం, లేదంటే అదృష్టం ఉంటే వస్తుంది, లేదంటే లేదు. నైట్ మళ్ళీ ఏదో ఒకటి చేసుకోవాలి. పర్ఫెక్ట్ టేస్ట్ అనమాట. कल से भी आज ज़्यादा టేస్ట్ है ना खाने में. నిన్న వేడి వేడి తిన్నాం. బిర్యానీలో ఎందుకో తెలీదు, చేసే రోజు టేస్ట్ బాగుంటుంది, నెక్స్ట్ డే టేస్ట్ దానికన్నా డబుల్ ఎక్స్ట్రా అయిపోతుంది టేస్ట్ అయితే. అది ఎందుకో తెలీదు, తెలిస్తే కామెంట్ చేయండి.
ఇప్పటివరకు ఏం డ్యూటీలు ఏం పడలేదు, ఇంకా పైన ఏదైనా పడితే చూద్దాం. సో ఇప్పుడే అయితే డ్యూటీ అయితే స్టార్ట్ అయిందనమాట. టైం అయితే ఇప్పుడు 1 అవుతా ఉంది. మేడం అయితే ఏదో ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నట్టున్నారు. సో అదైతే వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఇచ్చేసి రమ్మన్నారు ఫస్ట్. సో అక్కడికి వెళ్ళి ఇచ్చేసి దాని తర్వాత మళ్ళీ వచ్చి బెల్ కొట్టమన్నారు. ఇంకా ఈరోజు మళ్ళీ డెలివరీ డ్యూటీలు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో చలో ఎన్ని డెలివరీలు ఉంటాయి ఏంది కదా అనేది చూసేద్దాం. సో ఈ 2 కవర్లు అయితే ఇచ్చినారు. ఇది వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంటికి, ఇది వాళ్ళ మేడం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. ఇంకా వెళ్ళి ఇచ్చేద్దాం. చలో కింద పెట్టేద్దాము. పైన పెట్టుకుంటే మళ్ళీ సీట్లో పెట్టుకుంటే మళ్ళీ ఏదైనా లీకేజ్ అయితే మళ్ళీ అదొక ప్రాబ్లము. నాకు వారంలో 2 సార్లు ఇలా డెలివరీ డ్యూటీలు అయితే పడుతూనే ఉంటాయి. ఇంకా బండి అయితే కొద్దిగా హీట్ అయినాక హీటర్ వేసుకొని వేడిగా వెళ్ళిపోదాం. అదే ఆలోచిస్తా ఉన్నా ఈరోజు వ్లాగ్ ఎలా ఉండిపోతుంది ఏంది అనేది. డ్యూటీలు లేదు ఏం లేదు ఏందిరా అనుకున్నా, కానీ మొత్తానికి అయితే డ్యూటీ అయితే పడింది. ఓకే, ఫస్ట్ అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోదాము. చలో వెళ్ళిపోదాం. సో ఇదే అనమాట ఇల్లు. సో ఫస్ట్ మేడం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. అండ్ ఇక్కడ వెళ్ళి బెల్ కొట్టేసి ఇచ్చేద్దాం. చలో. సో మొత్తానికి వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే చేరుకున్నా. ఈ పక్క లెఫ్ట్ కొడితే ఈ పక్క ఇల్లులు అంతా చూడండి ఎట్లున్నాయో. ఒక్కొక్క ఇల్లు వచ్చేసి ఎంత పెద్ద పెద్దది ఉందో చూడండి. ప్లేస్ చూడండి మొత్తం ఎట్లుందో ఇక్కడ. సో ఇదే ఇల్లు. ఇంకా ఈ ఇంట్లో వెళ్ళి బెల్ కొట్టి ఇచ్చేద్దాం ఇక్కడ కూడా. సో ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, ఈయన వచ్చేసి ఫిలిప్పీన్ నుంచి అనమాట. 20 సంవత్సరాల నుంచి ఇదే ఇంట్లో పనిచేస్తున్నాడు ఆయన. వాళ్ళ కూతుర్లు వాళ్ళ కొడుకులు ఒక్కొక్కరు వచ్చేసి పైలట్, ఒకరు వచ్చేసి ఇంజనీరు, ఇంకొకరు వచ్చేసి ఏదో చేస్తున్నారు. ఆయన 10 సంవత్సరాలు అయింది ఇప్పటికి ఇంటికి వెళ్ళి. 10 సంవత్సరాల తర్వాత ఇంటికి వెళ్ళి వచ్చినాడు. ఇంకా ఇప్పుడైతే ఇంటికే పోలేదన్నమాట. 10 సంవత్సరాల నుంచి ఇంటికే పోలేదు ఇప్పటి వరకు, ఇంటికి పోలేదు. చూడండి ఎంత ఇదిలా వర్క్ చేస్తున్నాడు ఆ ఇంట్లో. పెద్ద ఇల్లు అనమాట అది, మామూలు పెద్ద ఇల్లు కాదు. పని మనుషులే ముగ్గురు నలుగురు ఉంటారు ఆ ఇంట్లో. సో అది చూసారు కదా, 10 10 సంవత్సరాలు 20 20 సంవత్సరాలు చేస్తున్నారు ఇక్కడ. మనం 2-3 సంవత్సరాలు చేసుకోలేకపోతున్నాం. ఎందుకంటే అప్పట్లో వాళ్ళకి బాగా అలవాటు అయిపోయింది. మన లాంటి వాళ్ళకి, ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి, ఇంకా 2-3 ఇయర్స్ బిఫోర్ వచ్చిన వాళ్ళకి వీళ్ళు చాలా ఎక్కువ టార్చర్ పెట్టేస్తున్నారు, ప్రెషర్ పెట్టేస్తున్నారు. వాళ్ళు అప్పట్లో అలాంటి వర్కులు చేయబట్టే మనకు ఈరోజు ఇన్ని కష్టాలు. ఏం చేయాలా, తప్పదు, చేయాల్సి వస్తుంది. ఇంకా బాక్స్ అయితే ఇచ్చినాడు అనమాట. ఈ బాక్స్ అయితే మేడంకి అయితే ఇచ్చేయమన్నారు. అది ఏముందో ఏమో తెలీదు.
రా తిందాము ఇక్కడే ఫుడ్ పార్టీ నడుస్తుందంటే, లేదు లేదు నాకు వర్క్ ఉంది, ఇంకా ఆర్డర్లు ఉన్నాయి పోయి ఇవ్వాలా అని చెప్తే, సరే సరే ఓకే అని చెప్పేసి ఇంకా నేను బయలుదేరిపోయినా. చలో ఇంకా నేరుగా వెళ్ళి మేడంకి మళ్ళీ బెల్ కొట్టాలా, ఇంటికి వెళ్ళి బెల్ కొడితే మళ్ళీ ఎక్కడ ఇస్తారు ఏంది కదా అనేది తీసుకొని వెళ్ళిపోదాం. దానికి ఇంటికైతే వచ్చేసాను. ఇదైతే వచ్చేసి బెల్ కొడుతున్నా. ఇదైతే వచ్చేసి ఇంకా 3 ఆర్డర్లు అయితే ఉన్నాయి, తీసుకొని వెళ్ళిపోదాం. సో మొత్తానికి 3 ఆర్డర్లు అయితే వచ్చేసినాయి. ఇదే ఫైనల్ ఆర్డర్స్. ఇంకా ఇది వెళ్ళి ఇచ్చేసి వచ్చేద్దాం. చలో మొత్తానికి అయితే వచ్చేసాను. ఇదే అనమాట ఇల్లు. ఇది తీసుకొని వెళ్ళి ఇచ్చేద్దాం. చలో ఇచ్చేసి మళ్ళీ వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్దాం. వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంట్లో చూడండి, ఇదే వాళ్ళ కొడుకు వాళ్ళ ఇల్లు. ఇప్పుడైతే చేసిన లోపల. ఇంకా లాస్ట్ ఫైనల్ ఆర్డర్ వాళ్ళ కూతురికి. ఇంకా వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. చలో. సో మొత్తానికి వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా ఈ కవరు తీసుకొని వెళ్ళి బెల్ కొట్టి ఇచ్చేద్దాం అంతే. ఇంకా నేరుగా ఇంటికి వెళ్ళిపోవడమే. Let's go. ఇంకా అక్కడ కింద అయితే పెట్టేసిన డోర్ అయితే ఓపెన్ చేసినారు లోపల నుంచి వాళ్ళు, ఆటోమేటిక్ డోరు. ప్రతి చోట ఇట్లనే ఉంటుంది అనమాట. బెల్ వేయి కొడితే వాళ్ళు లోపల నుంచి బటన్ నొక్కితే డోర్ ఓపెన్ అయిపోతుంది. లోపలికి ఉంటుంది కనెక్షన్ వాళ్ళకి. సో డోర్ అయితే ఓపెన్ చేస్తే ఇంకా లోపల అయితే పెట్టేసిన, ఇంకా పని మనిషి వచ్చి తీసుకుని వెళ్తుంది. ఇంకా చలో. సో డ్యూటీ చూసినారు కదా, ఈరోజు పడదనుకున్నా కానీ ఖచ్చితంగా పడింది. ఇంకా రూమ్కి వెళ్ళినాక మేడం మళ్ళీ బెల్ కొట్టమన్నారు. బెల్ కొట్టి నా కోసం ఫుడ్ అయితే ఇస్తారంట. సో ఆ ఫుడ్ అయితే తీసుకొని అసలు ఏమి ఇచ్చినారు ఏంది కదా అనేది చూపిస్తాను. అప్పటి వరకు అలానే ఉండండి ఇంటికి వెళ్ళేంత వరకు. ఇంటికి అయితే వచ్చేసాను. చూడండి మేడం నా కోసం కూడా ఒక డెలివరీ బాక్స్ అయితే ఇచ్చినారు. సో దీంట్లో ఏమున్నాయో చూద్దాం రండి, చూసేద్దాం. ఫస్ట్ దీంట్లో చూద్దాం ఏముందో. ఓరే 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 ఓరే, ఫిష్. మనకు ఫిష్ స్మెల్లే పడదే, ఇదే నేను తినను. చూడండి దాని నోరు చూడండి, అట్లే నోరు కూడా చేయాల్సి ఉండారు మేడం. ఇదేంది, ఇదైతే రైస్. రైస్ అయితే తినేస్తాం, ఈ ఫిష్ అయితే నేను తిననే. ఓ వీళ్ళ ఫిష్ వీళ్ళు చేసే రకము మనము తినలేమన్నమాట. సో ఏదో ఒకటి ఫుడ్ ఇచ్చేసినారు. ఇంకా ఇప్పుడైతే ఆకలి లేదు, ఒక 1 అవర్ బ్యాకే బిర్యానీ అయితే తిన్నాం. ఓకే చలో, ఇంకా డ్యూటీలు ఏమైనా ఉంటే అప్పుడు కలుద్దాం, లేదంటే సాయంత్రం ఇంకొక 1 అవరే ఉంది, చెట్లకు నీళ్ళు అయితే పట్టాలా. సో అప్పుడైతే కలుసుకుందాం. అయిపోయింది కదా అని చెప్పేసి చెట్లకు నీళ్ళు పడదామని ఇప్పుడు వెళ్తా ఉంటే మేడం అయితే కాల్ చేసి చెట్లకు నీళ్ళు పట్టన్నారు. మేడం నేను అదే టైం కరెక్ట్ టైం 4 అయింది కదా, అందుకే నేను చెట్లకు నీళ్ళు పెట్టడానికి వస్తున్నా అని చెప్తే, సరే సరే అని చెప్పేసి పెట్టేసినారు. చూడండి, అంత అనుమానం ఉంటే నేను వర్క్ చేయడం లేదని బయటకు వచ్చి చూడాలా నేను చేస్తున్నానా లేదా అనేది. అలా ఊరికే మనిషిని జడ్జ్ చేయకూడదు, పని చేస్తున్నాడా లేదా అని వచ్చి చూస్తే తెలుస్తుంది. ఎవరైనా ఏదైనా మాట్లాడే ముందు ఫస్ట్ చూసి దాని తర్వాత మాట్లాడండి, లేనిపోని తప్పులంతా వేయద్దండి. సో ఇలా మేడం ఇక్కడ సౌదీలో సో ఇలా ముసలోళ్ళు ఉంటే ఇళ్ళల్లో సో వాళ్ళు ఇలానే మా పైన డౌట్లు పడతారు. నిజాయితీగా వర్క్ చేసుకున్న మనకు వచ్చేసి లాస్ట్కి చెడ్డ పేరు వస్తూ ఉంది. ఓకే చలో, ఇంకా టైం లేట్ అయిపోయింది, ఇంకా వెళ్ళి నీట్గా పట్టేసి మొత్తం లోపల బయట అంతా, ఇంకా దాని తర్వాత డ్యూటీలు ఏమైనా ఉంటే కలుద్దాం. చలో. చెట్లకు నీళ్ళు పట్టమంటారు, ఇప్పుడు కాల్ చేసి బండి స్టార్ట్ చేయమన్నారు. ఎక్కడికి వెళ్తారో ఏమో తెలీదు, అందుకే మన ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు కాబట్టి ఛార్జర్ కూడా తీసుకొని వెళ్తున్నా. చలో చూద్దాం ఎక్కడికి వెళ్తారు. ఇక్కడ దహరాన్ మాల్కి అయితే వచ్చారనమాట. సో గేట్ నెంబర్ 3 లోపలికి అయితే వెళ్ళినారు మేడము. ఇంకా నేను కూడా లోపలికి అయితే వెళ్ళి అక్కడ ఫ్రీ వైఫై అయితే ఉంది, సో అక్కడైతే వెళ్ళి టైంపాస్ చేసుకుందాం పదండి. ఇంకా లోపలైతే వీడియో అంతా ఏం తీయకూడదు, ఎందుకంటే వీళ్ళు లేడీసే ఎక్కువ మంది ఉంటారు, సో అందుకే నేను తీయను. ఇంకా ఎంతవరకు ఎంతసేపు ఉంటారో ఏంది కథ అనేది చూద్దాం. సో ఇప్పుడైతే నేను లోపలికైతే వెళ్తున్నా. ఈ పక్క కనిపిస్తుందా, ఇది మొత్తం హోటల్స్ అనమాట, లైన్గా హోటల్సే ఉండేది. సో అది ఇంకా నేను లోపలికైతే వెళ్తున్నా. సో దహరాన్ మాల్ నుంచి ఇప్పుడే ఒక 10 మినిట్స్ అవుతుంది వచ్చి. సో మొత్తం చెట్లకంతా నీళ్ళైతే పెట్టేసి లోపల బయట అంతా అయిపోయింది. ఇంకా పైప్ అయితే చుట్టేసి ఇంకా రూమ్లోకి వెళ్ళిపోదాం. మేడం అయితే రేపు వచ్చేసి 7:30కి మార్నింగ్ బండి స్టార్ట్ చేయన్నారు, హాస్పిటల్కి వెళ్ళాలని. ఇంకా అక్కడికి వెళ్ళినాక మేడంని డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళమంటారు లేదా అక్కడే వెయిట్ చేయమంటారో ఏమో తెలీదు. చూద్దాం రేపు ఎలా ఉండబోతుందో వ్లాగ్లో. చలో. సో టైం అయితే ఇప్పుడు 9:30 అవుతుంది. ఇంకా మోఫిక్ బైకి కూడా ఎయిర్పోర్ట్ డ్యూటీ ఉందన్నమాట. సో అందుకే ఇంకా తినేసి బయలుదేరుతున్నాడు. ఇంకా నేను కూడా అదే బిర్యానీ కొద్దిగా ఇప్పటి వరకు వచ్చింది. సో ఇంకా బిర్యానీ అయితే కొద్దిగా ఉంది, అది తినేసి ఇంకా మేడం రైస్ ఇచ్చినా కదా, చెప్పినా కదా. సో మేడం ఇచ్చిన రైసు, ఇంకా మేము మొన్న చేసుకున్నాం కదా పప్పు, అదే మూంగ్ దాల్. సో అదైతే కొద్దిగా ఉంది. ఇంకా ఈరోజు డిన్నర్ అయితే దీంతో మేనేజ్ అయిపోయింది. ఇంకా రేపు ఏం చేయాలో రేపు వ్లాగ్లో చూసుకుందాం. ఓకే, తినేసినాక కలుద్దాం. అయితే సరిగా డ్యూటీలు ఏం పడలేదు, వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. సో ఇప్పుడైతే తినేసి ఇంకా మఫీక్ భాయ్ కూడా ఎయిర్పోర్ట్ డ్యూటీకి అయితే బయలుదేరుతున్నాడు. ఇంకా ఈరోజు FULL DAY VLOG మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వ్లాగ్లో కలుసుకుందాం. Bye bye.